ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. దేవుడు దీనులకు కృప అనుగ్రహించును. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. దీన హృదయం గలవారు కృపను వెతుకుతూ ఉంటారు కాబట్టి అది వారికి దొరుకుతుంది. దీన హృదయం గలవారు మధురమైన కృపా ప్రవాహానికి లొంగిపోతూ ఉంటారు కాబట్టి అది వారి మీద ఇంకా అధికంగా కుమ్మరించబడుతూ ఉంటుంది. దీన హృదయం గలవారు కృపా ప్రవాహాలు పారే లోయల్లో ఉంటారు కాబట్టి వాటినే త్రాగుతారు. దీన హృదయం గలవారు తమకు అనుగ్రహింపబడిన కృప నిమిత్తం కృతజ్ఞత కలిగి ప్రభువుకే సమస్త మహిమ చెల్లిస్తారు కాబట్టి దేవుడు తిరిగి వారిని ఘనపరుస్తాడు. ఈ మాటలు వింటూ ఉన్న ప్రియ సహోదరుడా, సహోదరి, దీన మనస్సు కలిగి ఉండు. దేవుడు నిన్ను అత్యధికంగా వాడుకునేలా నిన్ను నీవు తగ్గించుకొని నీ సొంత దృష్టిలో నువ్వు ఎంత చిన్న వ్యక్తివో గ్రహించు. నాకు అంత దీన మనస్సు లేదు అని భయంతో నిట్టూరుస్తున్నావా? నిజమైన దీనత్వం కలిగిన వారి భాషే అది కావచ్చు. అందరికంటే దీనత్వం కలిగిన వారమని కొంతమంది అతిశయిస్తుంటారు. ఇది గర్వాలలో అసహ్యకరమైనది. మనం ఆత్మీయంగా నిరుపేదలం, నిస్సహాయులం, అయోగ్యులం, నరకపాత్రులం, అయినా సామాన్యులం. దీన్ని గ్రహించిన మనం దీనహృదయంతో ఉండకపోతే దేవుడు బలవంతంగా మనతో ఆ పని చేయిస్తాడు. దీనత్వానికి వ్యతిరేకంగా మనం చేసిన పాపాలను బట్టి ఇప్పుడు మనలను మనం తగ్గించుకొని జీవిద్దాం. అప్పుడు ప్రభువు మనకు తన కృపను అనుగ్రహిస్తాడు. ఆయన కృపయే మనలను దీనత్వంలో ఉంచేది. ఆ దీనత్వంలో మరింత కృప కుమ్మరించబడేలా చేసేది కూడా కృపయే. మనం హెచ్చించబడేటట్లు ముందుగా తగ్గి ఉందాం. దేవుడు మనలను ఐశ్వర్యవంతులుగా చేసేటట్లు ఆత్మలో దీనులుగా ఉందాం. దేవుడు బలవంతంగా మనలను తగ్గించే అవసరం లేకుండా ముందుగా మనమే తగ్గి ఉందాం. అప్పుడు దేవుని కృప మనలను అందరిలో గొప్ప చేస్తూ ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్తుంది.